రియంబర్స్మెంట్ తెచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి అద్భుతం అనిపించాడు.
హ్మ్.
ఎందుకంటే నిజమైన ప్రజల కష్టం చూడగలిగాడు అన్నటువంటి.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ సిస్టమ్ తీసుకొచ్చాక, అలాగే అన్న క్యాంటీన్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు మంచివాడు అనిపించాడు.
హ్మ్.
ఎందుకని ఒక మంచి నలుగురికి అన్నం పెడుతున్నాడు అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ నాలుగు వ్యవస్థలు అన్నటువంటిది jagan ఫాలో అయ్యి తీరాల్సిందే చంద్రబాబు నాయుడు. మనం చాలాసార్లు చెప్తున్నప్పుడు దాన్ని తీసేస్తారు ఇదన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా ఫాలో అయ్యి తీరాల్సిందే అని చాలాసార్లు చెప్పాను నేను.
హ్మ్.
అదే జరిగింది కదా ఇప్పుడు.
కానీ వాలంటీర్‌లను కంటిన్యూ చేస్తూ అదే వ్యవస్థని కంటిన్యూ చేయడం వల్ల కలిసొచ్చేదేంటి చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు? ఇప్పుడు స్టిల్.
అంటే అది కంటిన్యూ చేయకపోతే జనం అంటారు బేసిక్గా.
హ్మ్. అంటే ఎలక్షన్ ముందు స్టంటేనా? నిజంగా దాని అవసరం నిజంగా 10,000 ఇచ్చేసి వాళ్ళని కంటిన్యూ చేసే పరిస్థితి వస్తదా రేపు?
అంటే ఈయన ఒక బురద రొచ్చులో కాలేశాడు.
హ్మ్.
అది ఈయనకేమవుతుందంటే ఫీడ్బ్యాక్ ఇచ్చేది నాయకులు.
హ్మ్.
వీళ్ళు సార్ ఆ వాలంటీర్ ప్రతి ఇంటికి సార్ 40 మందికి సార్, ఆ 40 మంది వీళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి అన్నీ అందించాడు సార్.
హ్మ్.
కానీ ఇప్పుడు jagan గారు అన్ని ఇచ్చేసాడు సార్, ఇదే మాట్లాడతారు, jagan గారు అన్ని ఇచ్చేసాడు సార్. వాడు అది అందుకున్నటువంటి వాడు మనం వెళ్ళి అడుగుతుంటే అప్పుడు ముందు తెలుగుదేశంది ప్రజల వద్దకు ఇదని వెళ్ళారు కదా, ఇంటింటికి తెలుగుదేశం వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మా హయాంలో అద్భుతం అంటే ఏందయ్యా మీ హయాంలో మాకేం వచ్చింది, ఈయన వస్తే వచ్చింది ఇది అనేటప్పటికి వీళ్ళందరూ వెళ్ళి చంద్రబాబు గారు చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
చెప్పాక ఈయన అట్టెట్ట వెళ్ళినాయ్యా అని అడిగాడు.
హ్మ్.
వాలంటీర్ ద్వారా వెళ్ళినాయి సార్ అన్నారు.
హ్మ్.
అంటే అసలు ఆ వాలంటీర్ వ్యవస్థను తీసేస్తే అయిపోలా.
హ్మ్.
అంటే ఏదైతే ఆ స్కీమ్స్ని ప్రభుత్వం దగ్గరికి చేరుస్తుంటే ఆ చేర్చే వంతెనని తగ్గొట్టేస్తే సరిపోద్ది కదా అని ఈయన ముందు బిగిన్ చేశారు.
హ్మ్. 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 అదే. హ్మ్.
మనం అప్పుడే చెప్పాం, మన డిబేట్లో కూడా మాట్లాడుకున్నాం, అది చేస్తే చేయగలుచుకున్నట్టే, వాలంటీర్ లేకుండా మేము పరిపాలన చేస్తాం దమ్ముంటే చెప్పమనంటే రేపు పొద్దున్న చూద్దామని చెప్పాను నేను ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఈయనకి మీద వెంటనే ప్రెషర్ రాగానే ఈయన డౌన్ ప్లే చేసేసి ఆ తిట్టేదేదో పవన్ కళ్యాణ్కి అప్పచెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఏమన్నారు వాలంటీర్ని, మొగుళ్ళింటికి నుంచి బయటికి వెళ్ళాక తలుపులు కొడతారు, అసలు ఆడేవాడు, ఆ వ్యవస్థ ఏంటని.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఒక 10-25 మందితో మహామేధావులు అన్నటువంటి వాళ్ళతో ఇది పంచాయతీ వ్యవస్థ నాశనం అయిపోయింది, కార్పొరేషన్ వ్యవస్థ నాశనం అయిపోయింది అంటూ ఉపన్యాసాలు ఇప్పించారు. నేను అప్పుడు కూడా చెప్పాను, ఆ వ్యవస్థ అనేది ఇప్పుడు ఒకప్పుడు జడ్పీటీ జిల్లా పరిషత్ వ్యవస్థ ఉంది, తర్వాత మండల పరిషత్ వ్యవస్థ వచ్చింది, పంచాయతీ వ్యవస్థ, ఇవన్నీ ఎందుకు పెట్టాము?
అవును. హ్మ్.
ఒక వ్యవస్థ కంటే ఇంకొక వ్యవస్థ.